పిల్లలారా, బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథంలో మనకి ఏడు సంఘాల గురించి యోహాను గారి యొక్క దర్శనంలో మరి దేవుడు ఆ ఏడు సంఘాలకి వ్రాయించిన కొన్ని సంగతులు మన బైబిల్లో ఉన్నాయి. అందులో మొదటి సంఘాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. ఎఫెసు సంఘంలో ఉన్నటువంటి మంచి, ఎఫెసు సంఘంలో ఉన్నటువంటి చెడుల గురించి మనం ఒకసారి ఆ రెండో అధ్యాయానికి వచ్చినట్లయితే 1వ వచనాన్ని ఎవరైనా చదివి వినిపించాలి.
ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు
ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము.
ఇలాగు వ్రాయుము. ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని
ఏడు నక్షత్రములను తన కుడి చేత పట్టుకొని
ఏడు దీప స్తంభముల మధ్య
ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏవనగా.
సంచరించువాడు చెప్పు సంగతులేవనగా.
ఇక్కడ మనం ఆలోచిద్దాం. ఇక్కడ ఎఫెసీలో ఉన్న సంఘ దూతకు ఇలాగు వ్రాయుము అంటే రాస్తున్నది ఎవరు? యోహాను గారు, శిష్యుడైన యోహాను రాస్తున్నాడు, దర్శనంలో రాస్తున్నాడు. అయితే అక్కడ ఏడు నక్షత్రాలు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభములు, ఏడు నక్షత్రాలు, ఏడు దీపస్తంభాలు. ఎవరు పట్టుకున్నారు? ఆ ఏడు నక్షత్రాలు, ఏడు దీపస్తంభములు అనగా యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. ఏడు నక్షత్రాలు అనగా ఏడుగురు దూతలు, ఏడు దీపస్తంభాలు అనగా ఏడు సంఘాలు. ఆ మీదనే రాయబడుతున్న మాట జవాబు ఒకసారి యోహాను ప్రకటన గ్రంథంలో 1వ అధ్యాయము 19, 20 వచనాల్లో మనకి చివరిలో కనబడుతుంది.
కాగా
కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబో వాటిని, అనగా కుడి చేతిలో నువ్వు చూచిన ఏడు నక్షత్రములు గూర్చి మర్మములను, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతిని వ్రాయుము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. అంటే ఏడుగురు పాస్టర్ గారు, ఏడుగురు సంఘాల గురించి రాయమంటున్నాడు. ఏడు నక్షత్రాలు అంటే ఏడుగురు సేవకులు, ఏడు దీపస్తంభాలంటే ఏడు సంఘాలు. అందులో మొట్టమొదటి సంఘమే ఎఫెసు అనేటువంటి సంఘం. ఆ సంఘంలో వారు ఎలా ఉన్నారో ఆ రెండో వచనం చెబుతున్నాడు.
నీ క్రియలను
ఆ ఎఫెసు సంఘములో ఉన్నటువంటి ఆ పరిస్థితులు, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
నీ కష్టమును, నీ సహనమును
చాలమ్మా. ఇక్కడ మొదట చెబుతున్నాడు ఆ ఎఫెసు సంఘంలోనట క్రియలు అంటే పనులు. ఏం పనులు? మన ఇంట్లో మన పనులు బోల్డు ఉంటాయి. అందరూ తమ సొంత కార్యాలు చేసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలు చూడరు. అంటే ఈ ఎఫెసు సంఘంలో ఎప్పుడూ దేవుని పనులే చేస్తున్నారట. సువార్తకు వెళ్ళడం, వాక్యాన్ని నేర్పించడం, వాక్యాన్ని బోధించడం, దేవుని పనిలో వారు ఎక్కువగా ఉంటున్నారు, పని చేస్తున్నారు దేవుని పనిలో ఎఫెసీ సంఘంలో. కనుక నీ క్రియలన్నీ నాకు తెలుసు అంటున్నాడు. అలాగే నీ సహనమును, నీ కష్టమును, అంటే కష్టపడుతున్నాడు సంఘం. సంఘం కష్టపడాలా? కష్టపడాలా, అనేక కార్యక్రమాలు చేయాలా సంఘం ద్వారా, సువార్త ప్రకటన జరగాల. అలాగనే స్త్రీల సమాజ కూడికలు, గృహ కూడికలు, ఏమండి, అలాగే వ్యక్తిగత సువార్త, ఇలా ఎన్నో కార్యక్రమాల విషయాల్లో కష్టపడుతుందట సంఘం. ఏ సంఘం అట? ఎఫెసీ సంఘం. ఏమండి, అలాగనే సహనం, ఆ సంఘానికి ఏముందట? సహనం ఉందట. అంటే ప్రతి పనిని ఓపికతో చేస్తుందట సంఘం, సహనంతో ఆ సేవ చేస్తుందట. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఏమండి, ఆ సంఘము అలాగే సహనంతో ముందుకెళ్తుందట. అంటే ఆ సంఘంలో ఉన్నట్టు మంచి లక్షణాలు, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ కష్టాన్ని నేను ఎరుగుదును, అలాగనే నీ సహనాన్ని నేను ఎరుగుదును అని చెప్తున్నాడు.
నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాకయే, తాము అపోస్తులమని,
నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాకయే, తాము అపోస్తులమని
చెప్పుకొని వారిని పరీక్షించి, వారు అబద్ధికులని, నీవు కనుగొంటివని,
చెప్పుకుని వారిని పరీక్షించి, వారు అబద్ధికులని నీవి కనుగొంటివి. ఇక్కడ ఒక విషయం తెలియజేస్తున్నాడు. ఆ సంఘం అట వాక్యంలో బాగా వృద్ధి చెందుతుంది. ఆ సంఘము స్థాపించబడిన కారకులు పౌలు గారు. ఏమండి, ఆయన ఎంత కష్టపడ్డాడో తెలీదు. అక్కడ విగ్రహారాధన, అక్కడ చాలా అవమానాలు, చాలా నిందలు, చాలా దెబ్బలు, చాలా సమస్యలు, వాటన్నిటిని ఎదుర్కొన్నాడు. అక్కడ బైబిల్లో మనకు రాయబడిన అపోస్తుల కార్యంలో 20 అధ్యాయంలో 31 వచనంలో ఒకసారి మనం బైబిల్లోనికి వెళ్ళినట్లయితే అపోస్తుల కార్యములు 20 అధ్యాయం 31 వచనం.
కావున నేను 3 సంవత్సరములు రాత్రింపగళ్ళు కన్నీళ్లు విడుచుచు,
కావున నేను 3 సంవత్సరాలు ఆ సంఘంలో 3 సంవత్సరాలు ఉన్నాడట. రాత్రి పగలు కన్నీరు విడుస్తున్నాడట.
ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకొని మెలకువగా ఉండుడి.
ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు మెలకువగా ఉండండి. అంటే పౌలు గారు ఇప్పుడు ప్రతి మనిషికి సువార్త చెప్తున్నాడట. మానక ఎన్ని సంవత్సరాలట? 3 సంవత్సరాలు, రాత్రని పగలని లేదు. అంత బాగా కష్టపడుతూ ప్రయాసపడుతూ సువార్త చేసిన సంఘమే ఎఫెసీ సంఘం. ఆ సంఘంలో యోహాను గారు పరిచర్య చేశారు. ఆ సంఘంలో తిమోతి పరిచర్య చేశాడు. ఆ సంఘంలో చాలా మంది వెళ్ళి ఆ పరిచర్య సువార్తలు చేశారు. అది ఆ ప్రారంభించబడడం చాలా కష్టం, చాలా ప్రయాస. దాని వెనుక మరి ఇతను ఎన్ని కష్టపడ్డాడో ప్రతి వ్యక్తికి బుద్ధి చెప్పాడట. మానక చెప్పినా వినడులే, విన్నోళ్ళకి చెప్పాలి కానీ విన్నోళ్ళకి ఏం చెప్తాం అని అంటాం మనము. కాదు, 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 కాదు. అలాగనుకుంటే ఈరోజు సువార్త ఎందరో ప్రకటన చేస్తున్నారు. చెప్పాలా? మన ధర్మం ఏంటి? మీరు సర్వలోకానికి వెళ్ళి, సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటన చేయండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష. అంటే అలాగూ కష్టపడి ప్రయాసపడి 3 సంవత్సరాలు రాత్రనక పగలనక మానక ఇంటింట, అంటే ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంట ప్రార్థనలు. ఏమంటే ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి వ్యక్తిగత సువార్త పౌలు గారు చేశారట. 3 సంవత్సరాలు చేశారు. ఏమండి, ఎంత ఓపిక ఉండాలా, ఎంత సహనం ఉండాలా, ఎంత కష్టపడాలా. గనక నీ క్రియలను నేను ఎరుగుదును, నీ కష్టం ఎరుగుదును, నీ సహనాన్ని నేను ఎరుగుదును. సంఘం అలాగ ఏర్పడ్డది. అటువంటి మంచి సంఘం అది. గనక అక్కడ చెబుతున్న మాట మనకు కనబడుతుంది. ఇదిగో నీవు ఒక విషయంలో ఎలా ఉన్నావంటే దుష్టుల్ని సహించలేవు, నువ్వు దుష్టుల్ని సహించలేవు. అపోస్తులు కాకయే అపోస్తులమని చెప్పుకున్న వారిని నీవు
పరీక్షించి వారి అబద్ధికులని నీవు కనుగొంటివనియు.
వారి అబద్ధికులని నువ్వు కనుగొంటివి. అంటే అపోస్తులు అంటే ఏంటి? దేవుని మాటలను ప్రకటించేవారు. అపోస్తులు అంటే పంపబడిన వారు అని అర్థం. యేసుక్రీస్తు 12 మంది పంపించాడు, వారు అపోస్తులు. అలాగే యేసుక్రీస్తు వారు పౌలు గారిని పంపించారు, పౌలు గారిని పంపించారు, వారు అపోస్తులు. అంటే అపోస్తులు ఎవరంటే సువార్తలో పంపబడిన వారు, దేవుని పని కోసం నియమింపబడిన వారు. అలా పంపబడిన వారిని అపోస్తులు అంటారు. అలాంటి అపోస్తులు ఏమండి, ఎవరు వచ్చారట అక్కడికి? దొంగ అపోస్తులు, దుష్టులట. అపోస్తులు కాకయే అపోస్తులమని చెప్పుకునేవారు. అపోస్తులు కాకయే అపోస్తులు చెప్పుకున్నారట. వారిని పట్టుకుంది సంఘం అట. ఎంత మంచి సంఘం అండి అది. అంటే దేవునికి అన్యాయం జరుగుతుంది. ఒక అపోస్తులు తప్పు చెబితే సంఘం అంతా కూడా నరకానికి వెళ్ళిపోద్ది. అలాంటి వారిని కనిపెట్టిందట సంఘం, వారికి బుద్ధి చెప్పిందట. అపోస్తులు కాకయే అపోస్తులను చెప్పుకున్న వారిని నువ్వు కనుగొన్నావు, పట్టుకున్నావట. బైబిల్ ఇంకో దగ్గర పౌలు గారు చెప్తారు. ఏం చెప్తారంటే, మీరు మోసగాండ్రులను దొంగ అపోస్తులనై ఉన్నారు. అంటే దేవుడు పంపించిన వారు కాక ఏమండి, ఎవరు పంపిస్తున్నారు? వెలుగుదూత సంబంధమైన వారు. అంటే అపవాది కూడా వాడు కుయుక్తి ఏంటంటే ఏ ఒక్కరూ పరలోకానికి వెళ్ళకూడదు. అలా వెళ్లకుండా ఉండాలంటే ముందు అపోస్తులుడు, ముందు బోధకుణ్ణి తప్పుదారి పట్టించాలి. అలా తప్పుదారి పట్టిస్తే అందరూ వెళ్ళిపోతారు. అది వాడి ప్లాను. అందరిని పట్టుకొని పాపం చేయించిన వాడి పని కాదు. ముందు అపోస్తుల్ని, ముందు బోధకుణ్ణి, ముందు సేవకుణ్ణి, ముందు సువార్తికుణ్ణి పట్టుకొని ఏమండి తప్పుడు బోధ చేయిస్తే అందరూ తప్పుడు భక్తులు వెళ్ళిపోతారు, వారందరూ నరకానికి వెళ్ళిపోతారు. అంటే ఎంత మంచి సంఘం ఇది! అంత మంచి లక్షణాలు ఉన్నాయి ఇందులో సంఘంలో, ఎఫెసు సంఘంలో. కిందకి ఒకసారి వద్దాం.
నీవు సహనము కలిగి, నా నామము నిమిత్తము, భారము భరించి, అలయలేదని నేను ఎరుగుదును.
నీవు సహనము కలిగి, నా నామము నిమిత్తము భారాన్ని భరించి, అలయలేదని నేను ఎరుగుదును. అబ్బబ్బా, ఎంత మంచి సంఘం అంటది. ఇదిగో నా నామము నిమిత్తము నువ్వు సహనం కలిగి ఉన్నావు. అంటే నా నామాన్ని ప్రకటన చేయడానికి నువ్వు సహిస్తున్నావు. ఎన్ని అడ్డొచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా వాటిని భరిస్తున్నావు, అలసిపోలేదు. అలసిపోలేని సంఘం అంటే పరుగెట్టాలి దేవుని పని కోసం. ఆ సంఘం అలా ఉందట. ఏటి ఈ రోజు ఎందుకు ప్రార్థన, ఈ రోజు ఎందుకు ప్రార్థన అనలేదటది. ఏమండి, ఈ రోజు ఎందుకు పని అంటామా? రోజు పనికి వెళ్ళిపోతాం. కొంతమంది పగలు పని చేస్తారు, రాత్రి పని చేస్తారు, డే అండ్ నైట్ పని చేస్తారు. మరి దేవుని పనికి వస్తే దేవుని పనిలో కూడా ఈ సంఘం అట అలసిపోలేదట. ఏ సంఘము? ఎఫెసు సంఘం. ఆమె ఆలకించాలి. ఎఫెసు సంఘము అలసిపోలేదట. నేను ఎరుగుదును.
అయినను, మొదట నీకుండిన ప్రేమను,
అయినను మొదట నీకుండిన ప్రేమను నీ వదిలితవని,
నీవు వదిలితివని, నేను నీ మీద తప్పు ఒకటి,
నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
మోపవలసి ఉన్నది.
ఇవన్నీ బాగున్నాయి సంఘంలో, ఒకటి లేదట. ఏట్లేదట? అయినను మొదట నీకుండిన ప్రేమ ఇప్పుడు వదిలేసావు.
నీవు వదిలితివని.
ఇది తప్పు. అంటే ఆ సంఘంలో ఏం లేదట, ప్రేమ లేదు. అన్నీ బాగున్నాయి, క్రియలు బాగున్నాయి, సహనం బాగుంది, కష్టపడుతున్నారు, అపోస్తులు కాక అపోస్తుల్ని పట్టుకున్నారు, అలాగే భారంతో దేవుని పని చేస్తున్నారు, అలసిపోలేదు, చాలా బాగుంది. కానీ ఒక్క దగ్గర వారు లెస్ అయ్యారు, ఒక్క దగ్గర వారు మైనస్ అయ్యారు. ఏంటంటే ప్రేమ లేని సంఘం. అంటే ఎవరిని ప్రేమించడం లేదు, వారి ఇష్టానుసారంగా వారు ముందుకెళ్ళిపోతున్నారు. మొదటి బాగుంది ప్రేమ, ఇప్పుడు వారిలో స్వార్థం వచ్చేసింది, వాళ్ళ సొంత ఆలోచనలు, వాళ్ళ సొంత నిర్ణయాలు, వారి ఇష్టానుసారంగా ప్రేమించకుండా సంఘం ఏం చేయాలా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలా అన్న మాట ప్రాముఖ్యమైన మాట. దేవుణ్ణి ప్రేమించాలా, సంఘాన్ని ప్రేమించాలా, అందరూ సహోదరు సహోదరులు అనుకోవాలా, అందరూ దేవుని పిల్లలు అనుకోవాలా, ఒక కుటుంబంలో భావించాలట. అది లేదా సంఘంలో? ఏది లేదు, అది లేదట. ఏది లేదట?
ఎవరిని ప్రేమించడం లేదు. అందరము సహోదరులము, అన్నదమ్ముల కంటే ఎక్కువగా ప్రేమించడం సంఘ బిడ్డల్ని. అది ఆ సంఘంలో ఉంది, ఆ ప్రేమ ఉంది. అందరూ నా కుటుంబ సభ్యులే, అందరూ ఒక్కటే, అందరూ దేవుని నుండి వచ్చిన వారమే, ఒక కుటుంబంగా బ్రతుకుతున్నారట. కష్టం వస్తే కష్టంలో పాలుభాగస్తులు అవుతున్నారు సంఘం. ఎంత మంచి సంఘం అండి. అటువంటి సంఘము ఇప్పుడు ఏమవుతుందట? ప్రేమ లేదట. ముందు బాగుంది, ఇప్పుడు అందులో ఏం లేదు, ప్రేమ వదిలితివి. నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. అయితే నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయి.
ఆ మొదటి క్రియలను చేయుము.
నువ్వు ఏ స్థితిలో పడిపోయావో, అంటే ఎప్పుడు మనము ఎక్కడ తప్పు చేస్తున్నామో మనకి తెలియాలంటే బైబిల్ చదవాలి. బైబిల్ చదివినోడు పాపము చేయడు. బైబిల్ చదివినోడు పాపం చేయడానికి భయపడతాడు. బైబిల్ చదవలేదు ఎప్పుడో వాడు ఎప్పుడు పాపం చేస్తూనే ఉంటాడు. ఇది చెప్పింది బైబిల్. బైబిల్ చదివితే మన పాపాలు గుర్తుకొస్తాయి, మన పాపాలు కనబడతాయి, భయపడతాం. ఇప్పుడు మనకి ఆర్ఆర్కే మూర్తి గారు మనకి పాతకాలం నాటికి మా చిన్నప్పుడు వెళితే రేడియోలో ఆయన ప్రసంగాలు వచ్చేవి. అతను ఏం చేశాడంటే, అతను బైబిల్లో చాలా తప్పులు ఉన్నాయి, ఆ బైబిల్ చదవాలి అని బైబిల్లో చదువుతున్నాడట. అప్పుడు అతనికి ఏం కనబడుతున్నాయి? తన పాపాలన్నీ కనబడుతున్నాయట. నరహత్య చేయకూడదు, దొంగతనం చేయకూడదు, చెడు చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, వ్యభిచారం చేయకూడదు, ఇతరులు ఆశించకూడదు. ఇవన్నీ చదువుతుంటే అతను అన్ని పాపాలు చేస్తున్నాడట. అయ్యో బాబో, ఇంత మంచి గ్రంథం ఇది, ఇది తప్పు అనుకునని చెప్పి అప్పుడు మారు మనసు పొంది ఆయన రక్షింపబడి యేసే దేవుడని ప్రపంచానికి ఆయన సువార్త చేశాడు ఆర్ఆర్కే మూర్తి గారు. రేడియోలో వచ్చేది. అంటే ఇక్కడ మనకి ఏమర్థం అవుతుందంటే, ఏమండి, అలాగున మనం బైబిల్ చదివితే మన పాపాలు బట్టబయలు అవుతాయి. అందుకే బైబిల్ గ్రంథం 119 కీర్తనలు 9 వచనంలో, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. అంటే ఎవరైతే బైబిల్ చదువుతారో యవ్వనస్తులు మారిపోతారు, వారి పాపాలు అర్థం అవుతాయి, వారు జాగ్రత్తలు తీసుకుంటారు, వారు తప్పిపోరు. మరి బైబిల్ చదవకుండా ఉంటే పాడైపోతారా? తప్పనిసరిగా పాడైపోతారు, తప్పనిసరిగా పాపం చేస్తారు అని బైబిల్ చెబుతుంది మనకి. కనుక ఇక్కడ వీళ్ళు ఎలాగున్నారంటే, నువ్వు ఏ స్థితిలో నుండి పడిపోతావో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయు. అట్లు చేసి నువ్వు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసేస్తాను అంటున్నాడు. అంటే ఆ సంఘం ఉండదు, నువ్వు ఉండవు, అంతే. ఎందుకంటే నువ్వు మారు మనసు పొందాలి, నువ్వు మార్పు చెందాలి.
నువ్వు ఎంత సంఘమైనా సరే, నువ్వెంత పెద్ద సంఘమైనా సరే, నువ్వెంత మంచి క్రియలు చేసినా సరే, ఇదిగో తప్పు చేసిన సంఘము నా దృష్టి కనబడ్డదంటే అది నువ్వు మారు మనసు పొందాలి, నువ్వు సరి చేయబడాలి. లేనట్లయితే ఆ దీపస్తంభం, దీపస్తంభం అంటే ఏంటండి? 7 దీపస్తంభములు, 7 సంఘాలు, 7 నక్షత్రాలు, 7 బోధకులు. మీరు తప్పు చేస్తే ఏం చేస్తాను నేను? ఆ సంఘాన్నే తీసేస్తాను, ఆ దీపస్తంభాన్నే తొలగిస్తాను. నువ్వు మారు మనసు పొందితే నేను ఉంచుతాను ఆ సంఘాన్ని అని అంటున్నాడు. ఏ సంఘం ఇది? ఎఫెసు సంఘము.
సంఘం.
ఇంకా ఒకసారి, అయితే
అయితే ఈ ఒకటి
ఈ ఒకటి నీలో ఉన్నది, నీకోలయతుల క్రియలు నీవు ద్వేషిస్తున్నావు, నేను కూడా వీటిని ద్వేషిస్తున్నాను.
నీలో ఉన్నది. నీకు ద్వేషించుచున్నాను.
నీకోలయతుల బోధ అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు తన సొంత బోధ చేస్తున్నాడు, తన సొంత ఏంటంటారంటే సొంత సంగతులు చెబుతున్నాడు, సొంత సాక్షి చెప్పుకుంటున్నాడు, తన గొప్పలు చెప్పుకుంటున్నాడు, తన డంబాలు చెప్పుకుంటున్నాడు. బైబిల్ ప్రకారంగా చెప్పడం లేదట, బైబిల్ ప్రకారంగా బోధించడం లేదట. అదే నీకోలయతుల బోధ. అది నువ్వు చూసావు, అది వద్దు, అలాంటి బోధ చేయకూడదు, అది రాంగ్ బోధ, అది తప్పుడు బోధ అని ఈ సంఘమాట ఆ బోధన కూడా తృణీకరించిందట. ఆ వ్యక్తి బోధ, ఎవరో వ్యక్తి? నీకోలయతుల బోధన నువ్వు ద్వేషిస్తున్నావు, నేను కూడా వాటిని ద్వేషిస్తున్నాను. దేవుడు కూడా వాటిని ద్వేషిస్తాడు. ఏంటి? దేవుడు చెప్పంది ఎవరు చెప్పినా, ఎంత పెద్దోడు చెప్పినా దేవుడు సహించలేడు. మనమైతే ఏదో ఒకటిలేండి, ఏదైనా బోధే, ఏదైనా సేవే, ఏదైనా వాక్యమే, ఏదైనా క్రీస్తే, ఏదైనా సువార్త మనం అంటాం. బైబిల్ తెలియనప్పుడు ఎవరేది నమ్మితే అదే మనకి వేదవాక్కు, మనకు తెలిసిన జ్ఞానం అది. అందుకే ఇద్దరు క్రీస్తులు ఉన్నారు, అబద్ధపు క్రీస్తు, క్రీస్తు. ఇద్దరు రెండు సువార్తలు ఉన్నాయి, భిన్నమైన సువార్త, క్రీస్తు సువార్త. అంటే ఒరిజినల్ ఒకటి, డూప్లికేట్లు బోల్డ్ ఉన్నాయి. సువార్తలో ఒరిజినల్ డూప్లికేట్ ఉంది, అలాగనే బోధలో ఒరిజినల్ డూప్లికేట్ కూడా ఉంది. యేసుక్రీస్తులు కూడా ఇద్దరు క్రీస్తులు ఉన్నారా? ఇద్దరు క్రీస్తులు ఉన్నారు. ఎవరు? అబద్ధపు క్రీస్తులు ప్రకటింపబడుతున్నాడు, ఒరిజినల్ క్రీస్తు కూడా ప్రకటింపబడుతున్నాడు. ఏది నిజమని మనకేం తెలుస్తుంది? బైబిల్ చదివితే తెలుస్తుంది. తెలియకపోతే ఏదో ఒక క్రీస్తు అంటాం మనం. అందుకే యేసు వారు చెప్పారు, అబద్ధపు క్రీస్తులు రానయ్యే దినాల్లో వస్తారు, జాగ్రత్త అన్నాడు. ఎవరు వాళ్ళు? ఇలాంటి వాళ్ళే. ఎవరు? నికోలయతుల బోధన నీవు ద్వేషిస్తున్నావు, నేను కూడా ద్వేషిస్తున్నాడు.
ద్వేషించుచున్నాను.
ఎంత మంచిగా అంటే అపోస్తులని పట్టుకున్నారు, దొంగ అపోస్తులని. అలాగే నికోలయతుల బోధన కూడా ద్వేషిస్తున్నారు, నేను కూడా ద్వేషిస్తున్నాను అంటున్నాడు. నీలో ఒకటి మాత్రమే లేదు, ఏంటంటే ప్రేమ లేదు. ఏం లేదండి? ప్రేమ లేదు.
ఎన్ని చేసినా ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవు అని బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన పత్రికలో ఒకసారి నేను ముగిస్తున్నాను. కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము
మనుషుల భాషలతోనూ
2వ వచనమా? మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగుడు కంచును గనగనలాడు తాళమున ఎందును.
దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగుడు కంచును గనగనలాడు తాళమునై ఉందును. ప్రవచించు కృపావరము కలిగిన మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను కొండలను పెగిలింపగల పరిపూర్ణ ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను.
ఆ ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను కొండలనే పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం గల వాడినైనను ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడిని అన్నాడంటే అమ్మా అమ్మటి ఆలకించండి. ఏటన్నాడు? గడగడ గడగడ గట్టిగా మంచి స్పీకర్ అండి అని చెప్పినా ప్రేమ లేకపోతే వ్యర్థమేనట. అలాగనే అక్కడ భాషలతో మాట్లాడినా, దేవదూతల భాషలతో మాట్లాడినా, అలాగే మర్మాలతో మాట్లాడినా, అలాగే కృపావరాలతో మాట్లాడినా, జ్ఞానమంతా బోధించిన ప్రేమ లేకపోతే వ్యర్థం. కొండల్ని పెకిలింపగల సంపూర్ణ పరిపూర్ణ విశ్వాసం నాకు ఉంది అని చెప్పినా ప్రేమ లేకపోతే వ్యర్థం అట. అది లేదు ఈ సంఘంలో. ఏది లేదు? ఈ ప్రేమ లేదు. ఇంకా కిందకు వచ్చినట్టు 13వ వచనంలో విశ్వాసమును, నిరీక్షణను, ప్రేమ ఈ మూడును నిలుచును.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమే.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమ.
ప్రేమయే.
శ్రేష్టమైనది ఏదండి?
ప్రేమ.
ప్రేమ. ఆ ప్రేమే లేదట. ఎవరు లేదట? ఎఫెసు సంఘంలో లేదట.
ఎఫెసీ సంఘంలో.
ఆ ప్రేమ నేర్పించలేదట. అది కొదువుగా ఉందట. నువ్వు మారు మనసు పొంది ప్రేమ కలిగి సంఘంలో నువ్వు మరలా మొదటి స్థితికి వచ్చావా సరే, లేకపోతే నీ దీపస్తంభాన్ని నిన్ను నేను తీసేస్తాను అంటున్నాడు. అంటే సంఘాన్ని పూర్తిగా పెకలింపు చేసి పక్కన తోసేస్తాడు ఆయన. అవునా? అది ఏ సంఘమైన ప్రపంచంలో. అలాగున ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయంలో ఎఫెసు సంఘంలో ఆ ఒకటే లోటు ఉంది గనుక మనందరం కూడా క్రీస్తు ప్రేమ, యేసు ప్రభు ప్రేమే కదండి. ఆయన చంపుతున్న వారిని క్షమించమని చెప్పాడు. ఆయన ఒక చెమ్మ మీద కొడితే కుడి చెమ్మ మీద కొట్టమని చెప్పాడు. అలాగనే ఆ ప్రేమ ఎఫెసీ పత్రికలో ఒక మాట 5వ అధ్యాయం 1వ వచనంలో, ఎఫెసీ గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం ముగిస్తున్నాను. అందరు బైబిల్ త్వరగా.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి.
కావున మీరు ప్రియమైన పిల్లల వలె, ఆ ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవుని
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను
బలిగాను అప్పగించుకొనెను.
అప్పగించుకొనెను.
అలాగనే మీరును ప్రేమ కలిగి
అలాగనే మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకోండి అంటున్నాడు. ఎఫెసీ సంఘానికి చెప్తున్నాడు. ఇదిగో మీరు ఎలా ఉండాలంటే ప్రియమైన దేవుని పిల్లల వలె నడుచుకోవాలి. క్రీస్తు మిమ్మల్ని ఎలా ప్రేమించాడో పరిమళ వాసనగా ఉండటానికి ఆయన మన కొరకు తన్ను తానే దేవునికి అప్పగించుకున్నాడు. తను తానే బలైపోయాడు. తను తానే సిలువలో మరణించాడు. ఆ ప్రేమ కలిగి మీరు కూడా ఒకరికొకరు బలవ్వాలి. అంటే ఎలా బలైపోవాలి? సువార్త ప్రకటన చేసి మన కష్టాన్ని, మన శ్రమను ఒక వ్యక్తిని రక్షించడానికి నువ్వు సిద్ధపడాలి. అది ప్రేమ. అలాంటి ప్రేమ ఇంకా యేసు ప్రభు వారు అయితే పేతురు గారిని అంటున్నాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అయ్యా ప్రేమిస్తున్నాను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నీకు తెలుసు అయ్యా. మళ్ళా ప్రేమిస్తున్నావా? 3 సార్లు అన్నాడు. అయ్యా మీకు అంతా తెలుసు అయ్యా అంటున్నాడు. అయితే నా గొర్రెలు కాయు, నా గొర్రెలను మేపుము. అంటే గొర్రెలు కాయాలి, గొర్రెల్ని మేపాలి ప్రేమ ఉంటే. అలా నా సంఘంలో అది లేదట, ఎన్నెన్నో ఉన్నాయట. కానీ అది లేకపోవడం చేత నువ్వు సరి చేసుకున్నావా? సరే, లేని యెడల నీ దీపస్తంభం అంటే సంఘం, నక్షత్రం అంటే సేవకుడు, అది నేను తీసేస్తున్నా అంటున్నాడు. కనుక అటువంటి ఎఫెసు సంఘంలో కొన్ని పొరపాట్లు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. కనుక ఈరోజు అన్ని పరిపూర్ణంగా దేవుని ఎదుట సరైన సంఘంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా ఉండేటట్టు మనము ఏదైతే లోటు మనకు ఉంటుందో అది సరి చేసుకొని ఆ లోటును పూడ్చుకొని మారు మనసు పొంది దేవుని పని చేసి ముందుకు వెళ్దాము. తద్వారా అలా ఉన్న వారికి ఏం చేస్తున్నట్టు, జీవవృక్ష ఫలములు పరదేశంలో మీరు తింటారు. జయించువానికి అలాగ ఎవరైతే ఉంటారో వాళ్ళే జయించిన వాళ్ళు. మాకు అవసరం లేదండి, మేము ఎవరిని పట్టించుకోమండి, మాదే వెళ్ళిపోతామండి, మా నిర్ణయమేనండి, మా ఆలోచన అండి, బైబిల్ పక్కన పెడేస్తామండి అనుకుంటే ఏం చేస్తాడు? నువ్వు ఆ జీవవృక్ష ఫలాల్ని అనుభవించలేవు, నువ్వు జయించలేవు. జయించాలంటే ప్రతి దాన్ని దేవుడు చెప్పిందని వినాలి, చేయాలి, అప్పుడు జయిస్తావు. జయించవానికి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలాల్ని నేను భుజింపనిస్తాను.
జీవవృక్ష ఫలము భుజింపనెతను.
ఆ జీవవృక్ష ఫలాలు పొందాలంటే సంఘంలో మనం ఎలా ఉండాలా? సహనం ఉండాలా, కష్టం ఉండాలా, క్రియలు చేయాలా, ప్రేమ ఉండాలా. దొంగ అపోస్తులు ఎవరు, లేకపోతే అపోస్తులు కాక అపోస్తులు ఎవరు, అలాగే నికోలైతుల బోధ ఏదో అవి కాని వాటిని పక్కన పెట్టేసి సరైన బోధ ఏదో దాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఆ జీవవృక్ష ఫలాలు అనుభవిస్తాం. అలా ఉండాలని తెలియజేస్తూ ఈయన మాటలు ముగిస్తున్నాను. ఈ సమయం.